ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఆ టెస్ట్ ఈ టెస్ట్ అని భయపడతారు.
ఆర్ఎంపీ అండి బిల్లు తగ్గుతుంది, తక్కువలో అయిపోతుందని ఆలోచనతో ఆర్ఎంపీ దగ్గరికి వెళ్తామండి. ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ బాగానే ఉంటుంది కానండి, టెస్టులు అన్ని మటుకి అనవసరంగా అవసరం లేని కూడా టెస్టులు రాయటం జరుగుతుంది. వాటి వల్ల వందలు వేలు లక్షలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది.
ఉన్న సమస్యకి డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయండి. ఒకదానికి వెళ్తే ఒకదానికి అవుతుంది అనమాట.
మా బాబుని హాస్పిటల్కి జ్వరం దగ్గు అని చెప్పేసి హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు ఛార్జెస్ చాలా గట్టిగా వేశారు. చూసి మేమే షాక్ అయిపోయాం, ఏంటి ఒక చిన్న దగ్గు జ్వరానికి ఇన్ని టెస్టులు ఇంత బిల్ వేశారు అని చెప్పేసి.
సుమారుగా ఎంతవరకు ఫీజు కట్టుంటారండి?
అట్ ఎ టైం 3500 అలా అయింది. అలా 2 టైమ్స్కి వారానికి 2 టైమ్స్ తిరిగిన రోజులు ఉన్నాయి, వారం వారం వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి.
ఒక చిన్న జ్వరం ఓపీ కార్డు అయితే 300 నుంచి 500 కార్డు ఓపీ, ఇంకా టెస్టులు అయ్యి అయితే 3000 అవుతుంది. మెడిసిన్ మొత్తం కలిపి 3000. ఒక సామాన్య మనిషి హాస్పిటల్కి వెళ్ళి జ్వరాన్ని చూపించుకోవాలంటే ఒక 5000 రూపాయలు ఖర్చు అవుతుంది.
డబ్బుల గురించి ఆందోళన ఉన్నామండి, బిల్లు గురించి టెన్షన్ పడుతున్నాం.
ఆర్ఎంపీ అయితే ఏమి ఇవ్వకుండా ఇంజక్షన్ చేస్తాడో వాళ్ళు అయితే 500 ముందు ఫీజు తీసుకుంటారు. తర్వాత మరి టెస్టులు అనేదానికి ఇంకా వెళ్ళినోడికి ఎంత 10,000 రూపాయలు లేనిది హాస్పిటల్ నుంచి బయటకు రాలేకపోతున్నారు ఎలా సామాన్య మానవుడు.
ఎక్కడ బాగా చూస్తారండి, పెద్ద హాస్పిటల్లోనే చూస్తారండి, వేలుకు వేలు వేస్తున్నారండి.
డబ్బులు ఖర్చు అవుతాయి. అదే ఇంచుమించు ఒక 5,000 పైన అవుతుంది.
గవర్నమెంట్ హాస్పిటల్ డబ్బులు ఖర్చు ఉండదు కదండి, ప్రైవేట్ హాస్పిటల్లో డబ్బులు ఖర్చు.
హాస్పిటల్లో అవసరమైన టెస్టులు చేశారు, మీకు ఎప్పుడైనా అనిపించిందా?
ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఒకటి కూడా చేస్తారు కదా.